తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Komatireddy Rajagopal Reddy గారు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరి ఈరోజు తాను మునుగోడులో బై ఎలక్షన్లకి రావటాననే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో ఉన్నటువంటి వృద్ధులు, వృద్ధాప్య మహిళలు, అదేవిధంగా వితంతు మహిళలు, వికలాంగులు ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పెన్షన్లను ఈరోజు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి రాజీనామా పుణ్యాననే ఈరోజు ఆ యొక్క పెన్షన్లు విడుదల చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో ఉన్నటువంటి రేషన్ డీలర్ల నోటిఫికేషన్, కొత్తగా గ్రామ పంచాయతీలు అయినటువంటి వాటికి నోటిఫికేషన్, ఆ విషయంలో కూడా ఈరోజు మునుగోడు ఉప ఎన్నికల్లో భాగంగా కోమటిరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారి పుణ్యానే ఈరోజు రేషన్ డీలర్ల నోటిఫికేషన్ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మెడలు వంచి ఈరోజు భారతీయ జనతా పార్టీ విడుదల చేసే విధంగా తోడ్పాటును అందించిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచులతో సహా ఎంతోమంది అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి నిధులు రాక ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా ఈరోజు నిధులు వచ్చినాయి అంటే అది భారతీయ జనతా పార్టీ పోరాట పుణ్యమే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడులో చేసినటువంటి రాజీనామా పుణ్యమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా మునుగోడులో దళిత సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ ఉన్నాయన్న ఉద్దేశంతో ఎన్నడూ కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జయంతులు వర్ధంతుల్లో కూడా పాల్గొనున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని బంగాళాఖాతంలో కలిపేయాలన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నోటి నుంచే నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి సచివాలయానికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును పెట్టే విధంగా తోడ్పాటును అందించింది భారతీయ జనతా పార్టీ. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజీనామా పుణ్యమే ఇవన్నీ కూడా జరిగాయని చెప్పేసి ఆయనకి తెలంగాణ ప్రజల లోపల ఎంతో అభిమానం, ఎంతో విశ్వాసం అతనిపై పెరిగింది. ఆయన ఎన్నికలు రానప్పటికీ కూడా ప్రజల హృదయాలు గెలిచారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని కళ్ళబొల్లు కబుర్లు చెప్పినా, హుజూరాబాద్లో కూడా దళితులకు 10 లక్షల రూపాయలు ఇస్తా అన్నా కూడా ఒక్క దళితులు కూడా ఆయనకు ఓటేయలేదు. ఈయన మాయమాటలు, కళ్ళబొల్లి కబుర్లు అన్ని ప్రజానీకానికి తెలుసు కాబట్టి ప్రజలంతా కూడా దళితులైనా కూడా ధర్మం వైపు నిలబడ్డారని, రేపు మునుగోడులో కూడా అదే జరుగుతుందని, మునుగోడులో రాజగోపాల్ రెడ్డి ఘన విజయం సాధించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి మొట్టికాయ వేయటం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.